Hello viewers, welcome to One India. ఏపీలో ఉన్న అన్నదాతలకు గుడ్ న్యూస్. ఏపీ ప్రభుత్వం మరో ప్రధానమైన పథకం అమలుకు రంగం సిద్ధం చేసింది. PM Kisan నిధులతో పాటు ఈ పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమవుతుంది. అధికారికంగా దీనికి సంబంధించి మార్గదర్శకాలు ప్రకటించకపోయినా అర్హుల జాబితా అయితే వెల్లడించింది. రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచింది. Annadata Sukhibhava పోర్టల్లోనూ ఆధార్ నెంబర్ ద్వారా తమ అర్హతను రైతన్నలు తెలుసుకోవచ్చు. ఈ నెల 13వ తేదీ వరకు గ్రీవెన్స్ నమోదు చేసుకునే అవకాశం కల్పించారు. అయితే 10 సెంట్లు కన్నా తక్కువ సాగు చేసే వారికి అర్హత ఉందా లేదా అనేది ఇప్పటివరకు స్పష్టత లేకుండా ఉంది. మరోవైపు దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. Annadata Sukhibhava PM Kisan పథకం అర్హుల జాబితా అయితే సిద్ధమైంది. అర్హులైన రైతుల జాబితాలు సంబంధిత రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచినట్లు వ్యవసాయ శాఖ అధికారులు అయితే తెలిపారు. రైతు సేవా కేంద్రాల్లో ఉన్న జాబితాలో రైతులు వారి పేర్లను పరిశీలించుకోవచ్చని చెప్పారు. కాగా Mana Mitra WhatsApp సర్వీసెస్లో కూడా తమ పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చని అధికారులు అయితే స్పష్టం చేశారు. రైతు పేరు లేని పక్షంలో అర్హత ఉందని భావిస్తే రైతు సేవా కేంద్రాల్లో అర్జీతో పాటు సంబంధిత పత్రాలు సమర్పించాలని అధికారులు సూచించారు. Annadata Sukhibhava పోర్టల్లోని గ్రీవెన్స్ మాడ్యూల్లో నమోదు చేసుకోవచ్చు. ఈ నెల 13వ తేదీ వరకు గ్రీవెన్స్ నమోదు చేసుకునే అవకాశం ఉంది. Annadata Sukhibhava PM Kisan పథకం కింద దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 47.77 లక్షల మంది కుటుంబాలు అర్హులుగా గుర్తించారు. గ్రామ వార్డు సచివాలయాల సర్వే ఆధారంగా 98% మందికి ఈకేవైసీ కూడా పూర్తి చేశారు. కాగా ఈ పథకం కింద అర్హత పొందాలంటే రైతుకు కనీసం 10 సెంట్ల కంటే ఎక్కువ సాగు భూమి ఉండాలని కొత్త నిబంధనలను ప్రభుత్వం ప్రజల ముందుకు తెచ్చినట్లు కనిపిస్తుంది. రెవెన్యూ రికార్డుల్లో రైతు హక్కు భుక్తుల్లో 10 సెంట్ల కంటే తక్కువ భూమి ఉండి దానిలో పంట సాగు చేస్తున్న వారికి ధృవీకరణ జరిగే అవకాశం లేదు అని స్పష్టంగా అర్థమవుతుంది. పేద రైతు కుటుంబాలు అరెకరా ఎకరా పంచుకునే క్రమంలో 10 సెంట్లలోపు భూమిని వాటాగా వారసత్వం కింద దక్కించుకున్న వారి సంఖ్య లక్షల్లో ఉంది. క్షేత్రస్థాయిలో ఈ సమాచారం పైన రైతులు స్పష్టత కోరుతున్నారు. ప్రభుత్వ అర్హత ఉన్న ప్రతి రైతు ఈ పథకానికి అమలు చేసుకోవచ్చని ప్రభుత్వం తెలుపుతుంది. కాగా వ్యవసాయ అధికారులు దీనికి సంబంధించి కీలక ప్రకటన చేశారు. సొంత భూమి కలిగిన డి పట్టాదారులు, అసైన్డ్ భూములు, ఇనాం భూముల రైతులు కూడా అర్హులుగా గుర్తించామని వ్యవసాయ శాఖ అధికారులు పేర్కొన్నారు. వెబ్లాండర్లో ఆధార్ కార్డు లింక్ కాకపోయినా, తప్పుగా లింక్ అయినా, చనిపోయిన ఖాతాలు, నో నేషనల్ ఖాతాలు, ఇలా ఇతర ఖాతాలకు సంబంధించి రెవెన్యూ అధికారుల వద్ద ఏదైనా తప్పులు జరిగినా, లేదంటే రైతు సమర్పించిన సంబంధిత ధృవీకరణ పత్రాల్లో ఏదన్నా తప్పులున్నా కానీ వెంటనే సంబంధిత రైతు అధికారులను సంప్రదించి వెంటనే వాటిని మార్చుకోవాలని, దాని తర్వాత ఈ పథకం ద్వారా మొత్తానికి డబ్బులు పడతాయని ఈ నెల 18 లేదంటే 20వ తేదీలో రైతుల ఖాతాలో PM Kisan డబ్బులు జమ కానున్న తరుణంలో వాటితో పాటుగానే ఈ నిధులు కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతోంది.